వాటర్ సప్లైకి సంబంధించి ఎవ్రీడే ఎంత వాటర్ సప్లై చేయాలో అంత వాటర్ సప్లై మనం రెగ్యులర్గా చేస్తున్నాము. ఈవెన్ రైనీ సీజన్లో ఎంత వాటర్ సప్లై చేస్తామో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే కూడా సమ్మర్ సీజన్లో కూడా సేమ్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ మనం సప్లై చేస్తాము. సో డిమాండ్ ఎందుకు పెరుగుతుంది అని అంటే డిసెంబర్ నుంచి బోర్స్ డ్రై కావడం స్టార్ట్ అయింది. చాలామంది ఇండివిజువల్ బోర్స్ అన్నీ కూడా అపార్ట్మెంట్ బోర్స్ డ్రై కావడం వల్ల అప్పుడు మేము ఇచ్చే వాటర్ సఫిషియెంట్ కాకపోవడం వల్ల ట్యాంకర్స్ మీద ఆధారపడుతున్నారు. ట్యాంకర్స్ బుకింగ్ పెరుగుతుంది. గత సంవత్సరం డేటా చూస్తే గత సంవత్సరం జనవరి, ఫిబ్రవరి తర్వాత వాటర్ బోర్డ్స్ అన్నీ డ్రై అయినాయి చాలామంది. బట్ సర్ప్రైజింగ్లీ ఈ సంవత్సరం డిసెంబర్ నుంచి డ్రై అవుట్ స్టార్ట్ అయింది. మేము అక్టోబర్, నవంబర్ నుంచే దీని మీద అనాలిసిస్ చేసాము. ఒకవేళ ఇన్ కేస్ కనుక డిమాండ్ పెరిగితే ఏం చేయవచ్చు అనే దాని మీద కొద్దిగా లాస్ట్ ఇయర్ ఎక్కడెక్కడ సమస్యలు వచ్చినాయి, ఏ ఏ సెక్షన్లో ప్రాబ్లం వచ్చింది, ఎక్కడెక్కడ వచ్చింది అనే దాని మీద మేము కొద్దిగా స్టడీ చేసిన తర్వాత ఒక ఇరవై సెక్షన్లలో మనకి ప్రాబ్లం వచ్చినట్టుగా తెలిసింది, ఒక ఆరు డివిజన్స్లలో లాస్ట్ ఇయర్. సో దాన్ని బేస్ చేసుకొని ఈ సంవత్సరం కూడా ఆ ఏరియాస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఆ ప్రాబ్లం రిపీట్ కాకుండా ఏం చేయాలనే దాని మీద నెంబర్ ఆఫ్ ఫిల్లింగ్ స్టేషన్స్ ఎక్కడ పెంచవచ్చు, ఫిల్లింగ్ పాయింట్స్ ఎక్కడ పెంచవచ్చు, అట్లాగే నెంబర్ ఆఫ్ ట్యాంకర్స్ ఏమైనా పెంచడం వల్ల ఏమైనా అడ్వాంటేజ్ ఉందా. సో లాస్ట్ ఇయర్ వచ్చిన సమస్యలన్నీ కూడా ఎట్లా సాల్వ్ చేయాలనే దాని మీద మేము కొద్దిగా వర్కౌట్ చేసాం. అందుకే నవంబర్ నుంచే మేము కొత్త ఫిల్లింగ్ స్టేషన్ స్టార్ట్ చేయడము, సివిల్ వర్క్స్ స్టార్ట్ చేయడం అవన్నీ స్టార్ట్ చేసాం. సో దానివల్ల ఏంటంటే మాకు జనవరిలోనే అర్థమైపోయింది. జనవరిలోనే already sixty two percent last ఇయర్తో compare చేస్తే మనకు ట్యాంకర్ బుకింగ్స్ పెరిగింది. సో ఫిబ్రవరి ఒకటి నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కనుక చూస్తే నిన్నటి వరకు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ పెరిగింది. అంటే డే వైజ్గా మేము చేస్తున్నాం, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నిన్నటికి వాటికి, లాస్ట్ ఇయర్ ఇదే డేకి, ఈరోజు ఇదే డేకి ప్రతిదీ చేస్తున్నాం. సో కొన్నిసార్లు ఒక్కో రోజు ఎక్కడన్నా సప్లైస్ ఎఫెక్ట్ అవుతాయి, ఇంకా కొద్దిగా ఎక్కువ బుక్ అవుతాయి, మళ్ళీ నెక్స్ట్ డేకి సరిపోతుంది, స్టెబిలైజ్ అవుతుంది. బట్ ఈ సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఏదైతే ఇంక్రీజ్ అయిందో ఇది మార్చ్ ఏప్రిల్ తర్వాత ఇంకా బోర్స్ డ్రై అయితే ఎంత పెరుగుతుంది అనేది ఒక అంచనా వేయలేకపోతున్నాము. మేమైతే ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కూడా డిమాండ్ లాస్ట్ ఇయర్ కంటే పెరిగినా కానీ సప్లై చేసే కెపాసిటీని కూడా చేసుకోవాలని ఈ నెల ఒక హండ్రెడ్ ట్యాంకర్స్ని అడిషనల్గా మేము ఇంట్రడ్యూస్ చేసాము. సో అట్లాగే ట్యాంకర్ ఫిల్లింగ్ టైంని తగ్గించుకోవడం వల్ల నెంబర్ ఆఫ్ ట్రిప్స్ ఎక్కువ పెట్టాలి. ఉదాహరణకి ఒక సింగిల్ పాయింట్ ఉంది నింపేది, సో పైపుని ఇలా చేసేసి రెండు పాయింట్స్ పెట్టేసి ఒకేసారి రెండు ట్యాంకర్ నింపడం. సో ట్యాంకర్ ఫిల్లింగ్ టైంని కనుక మనం పది నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాలు తగ్గించగలిగితే ట్వంటీ పర్సెంట్ ట్యాంకర్స్ ఎక్కువ ఇవ్వచ్చు. ఒకటి ట్యాంకర్స్ కొత్తవి పెట్టడం సొల్యూషన్ కాదు. సో అన్ని మార్గాల ద్వారా నెంబర్ ఆఫ్ ట్రిప్స్ని పెంచడానికి చేస్తున్నాము. సో ఈ రోజు వరకు అరవై ఆరు శాతం మనకి బుకింగ్స్ పెరిగినా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎస్ఎల్ఏ పీరియడ్లో లాస్ట్ టైం కంటే బెటర్ ఇవ్వగలుగుతున్నాం.
కాకపోతే ఇక మార్చి ఏప్రిల్లో ఎలా ఉంటుందన్న దాన్ని బట్టి చేస్తున్నాము. అవసరం అనుకుంటే నైట్ షిఫ్ట్ కూడా స్టార్ట్ చేయడానికి లైటింగ్ అరేంజ్మెంట్స్, తర్వాత అక్కడ ఫెసిలిటీస్, టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ, లైటింగ్ ఫెసిలిటీ, కింద ప్లాట్ఫామ్ చేయడము, డ్రైనేజ్ ఫెసిలిటీ ఇవ్వడం, ఒక్కో ఒక్కొక్క స్టేషన్కి రెండు షిఫ్ట్ల స్టాఫ్ను అలాట్ చేయడం, ఇవన్నీ కూడా ప్రికాషన్స్ తీసేసుకున్నాం. ఇన్ కేస్ ఒకవేళ ఇంకా పెరిగితే అవసరమైతే నైట్ షిఫ్ట్ చేసి కమర్షియల్లీ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ రాత్రి కొట్టి ఇళ్ళకి డే టైంలో కనుక మనం చేయగలిగితే అయిపోతుంది అనేది ఒకటి. సో ఈ రోజు వరకు మనం చూస్తే ఒక nine hundred and ninety tankers వరకు బుక్ చే రిజిస్టర్ చేస్తున్నాం. సో లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఫిబ్రవరిలో చూస్తే ఒక ఆరు వందలు ఆరు వందల యాభై ఉండి ఉంటాయి. మార్చ్ ఏప్రిల్కి వచ్చేసరికి ఏడు వందలు ఎనిమిది వందలు పెంచుకుంటూ వెళ్ళాము. బట్ ఈసారి స్టార్టింగ్ నుంచి మనం నెంబర్ ఆఫ్ ట్యాంకర్స్ని అట్లాగే చేసాము. సో ఈ రోజే కనుక చూస్తే ఎనిమిది వందల ఎనభై ట్యాంకర్స్ నడుస్తున్నాయి. ఇయర్తో కంపేర్ చేస్తే సోర్సులు బాగున్నాయి. సో కంపేరిటివ్లీ లాస్ట్ ఇయర్ అన్ని సోర్సుల్లో సమృద్ధిగా వాటర్ ఉంది. నాగార్జున సాగర్లో ఉంది, ఎల్లంపల్లిలో ఉంది, అన్ని రిజర్వాయర్స్లో లాస్ట్ ఇయర్ కంటే బెటర్ ఉంది. సో ఈసారి ఎమర్జెన్సీ పంపింగ్ అనేది అవసరం పడకపోవచ్చు అని అనుకుంటున్నాం. ఒకవేళ అవుతే ఐదు పది రోజులు ఎక్కడన్నా అవసరం పడవచ్చు, కానీ అదర్వైజ్ ఎమర్జెన్సీ పంపింగ్ దాకా వెళ్ళాం. సమస్య ఏంటంటే ఎమర్జెన్సీ పంపింగ్ చేసినా అంతే క్వాంటిటీ వస్తుంది, ఎక్సెస్ వాటర్ ఉన్నా అదే క్వాంటిటీ వస్తుంది. సో మ్యాక్సిమం క్వాంటిటీ మనం డ్రా చేస్తున్నాం. ఉన్న రిజర్వాయర్ నుంచి డ్రా చేస్తామా లేదంటే డెడ్ స్టోరేజ్ నుంచి డ్రా చేస్తామా అనేది క్వశ్చన్. కానీ క్వాంటిటీ అయితే సేమ్, అడిషనల్ క్వాంటిటీ తీసుకురావడానికి ఫెసిలిటీ లేదు. సో ఇప్పుడు మనం గోదావరి టెండర్స్ ఈ వారంలో వెళ్ళిపోతు వెళ్ళబోతున్నాము టెండర్స్కి. సో గోదావరి కనుక కంప్లీట్ కాగలిగితే నెక్స్ట్ టూ ఇయర్స్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి సరిపడేంత ఇప్పుడు షార్టేజ్ ఉన్నది, ప్లస్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి మొత్తం కూడా మనకి మీట్ కావడానికి ప్లాన్ చేశారు. అందుకే గోదావరి ఫేజ్ టూ త్రీ రెండు కూడా ఒకేసారి చేయండి అని సీఎం గారు ఆదేశించారు. ఎందుకంటే ఓన్లీ ఫేజ్ టూ తీసుకురావడం వల్ల ఇప్పుడున్న షార్టేజ్ అవుతుంది, కానీ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ లోపున మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న షార్టేజ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి సరిపోయేంతగా రెండు ఫేజ్లు ఒకేసారి చేయండి అని చెప్పేసి సీఎం గారు ఆదేశించారు. దానికి మనం టెండర్స్ వెళ్తున్నాము. కొండపోచమ్మ సాగరు తర్వాత మల్లన్న సాగరు ఫీజిబిలిటీకి సంబంధించి వ్యాప్కోస్ సెకండ్ టైం కూడా మళ్ళీ సీఎం గారు ఆర్డర్ ఇచ్చి మళ్ళీ వెరిఫై చేయించారు. ఫస్ట్ అనుకున్నది కొండపోచమ్మ, తర్వాత మల్లన్న సాగర్ చేశారు. మల్లన్న సాగర్ నుంచి చేసిన తర్వాత వేరియస్ ఆప్షన్స్ మళ్ళీ ఎగ్జామిన్ చేయమని మళ్ళీ వ్యాప్కోస్కి ఇచ్చాము. ఫైనల్గా వాళ్ళు ఇచ్చిందంటే పెద్ద సోర్సు, రిలయబుల్ సోర్సు, లాంగ్ టర్మ్లో కూడా ఇదే పనికి వస్తుంది, కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది, బట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిలయబిలిటీ ఉంటుంది అని చెప్పేసి సజెస్ట్ చేశారు. దాని ప్రకారం మనము మల్లన్న సాగర్ నుంచి ఫిఫ్టీ టీఎంసీ వాటర్ ఉంది కాబట్టి రెండు ఫేజులు ఒకేసారి తీసుకొస్తున్నాము, రెండు లైన్స్ వస్తాయి. సో కాబట్టి నెక్స్ట్ టెన్ ఇయర్స్కి సరిపడేంత వాటర్ని తీసుకురావడానికి ప్లాన్ చేస్తాం. ఒకటి పైపు లీకేజ్ ద్వారా వెళ్ళేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే పైపుల లీకేజ్ వల్ల వెళ్ళేది రోడ్డు మీద కనపడుతుంది ఈజీగా. మనం వన్ అవర్ టూ అవర్స్లో ఆపేస్తాము, మళ్ళీ లీకేజ్ అరెస్ట్ చేస్తాము.
నీటి వృధా అనేది రెండు రకాలు క్యాలిక్యులేట్ చేస్తారు. ఒకటి మనం సప్లై చేసిన తర్వాత వాళ్ళు ఇళ్లలో వృధా చేయడం ఒకటి, రెవెన్యూ రాకుండా అంటే నాన్ రెవెన్యూ వాటర్ అంటాం. సో మనం వాటర్ ఇస్తాము బట్ మనకు రెవెన్యూ రాదు, అన్అకౌంటబుల్ అవుతుంది. సో ఇలా క్యాలిక్యులేట్ చేస్తారు. వరల్డ్ వైజ్గా చూసినా ఏ సిటీ అయినా కానీ twenty fifteen percent, even developed కంట్రీలో కూడా ten to fifteen percent N R W ఉంటుంది, నాన్ రెవెన్యూ వాటర్ అంటాం మనం, లీకేజెస్ అంటాం. సో వాటర్ లీకేజ్ కాదు అది, రెవెన్యూ లీకేజ్. సో అలా చూస్తే మనది కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనకి మీటరింగ్ వ్యవస్థ సరిగ్గా ఉండకపోవడం, ఫ్రీ వాటర్ ఇవ్వడం, ఫ్రీ వాటర్లో క్యాలిక్యులేషన్ ఎలా చేస్తాం చేయం కాబట్టి వచ్చిన వాటర్ని సో లైన్ లాసెస్ కాకుండా మిగతా అన్నీ కూడా ఎన్ఆర్డబ్ల్యూ కింద చేస్తాము. సో వీలైనంత వరకు రెవెన్యూ లాస్ని అరికట్టడానికి ఏం చేయాలనేది టెక్నాలజీని వాడుతున్నాము. లైన్ లాసెస్కు సంబంధించి లీకేజెస్ని ఎక్కడెక్కడ అరెస్ట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మాన్ సాగర్ కాండ్యూట్ ఉంది, లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి లీకేజ్ అవుతుంది, దాదాపు రెండు ఎంజీడీ మూడు ఎంజీడీ వాటర్ వస్తుంది, ఏది కాండ్యూట్ నుంచి లీక్ అవుతుంది. సో ఈ మధ్య కాలంలో లాస్ట్ ఐదు నెలల కిందనే మనం మొదలుపెట్టాము, నాలుగైదు నెలలు జర్మన్ టెక్నాలజీ తోటి కెమికల్ ఆపకుండా మనం లీకేజ్ అరెస్ట్ చేస్తున్నాము. సో దానివల్ల మనకి ఒక two M G D water already excess already వస్తుంది. సో అలా ఎక్కడ లీకేజ్ ఉన్నా కానీ ఇమీడియట్గా అటెండ్ అవుతున్నాం. దానివల్ల కొంత గోదావరి ఫేజ్ టూ త్రీ వచ్చే వరకు ఉన్న వాటర్ని సేవ్ చేసుకుంటూ మనం సమృద్ధిగా వెళ్ళాలి. మన water board, metro water board act ప్రకారం కూడా ఉందండి, నీటిని వృధా చేస్తే పెనాల్టీ వేయాలి అనే క్లాజ్ ఉంది. లాంగ్ బ్యాక్ నుంచి బోర్డు ఉన్నప్పటి నుంచి ఉంది. కాకపోతే పెనాల్టీ క్లాజ్లో చాలా తక్కువ, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పెట్టారు కాబట్టి ఫిఫ్టీ రూపీసు ట్వంటీ రూపీసు అట్లా కొంత ఉంది. మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా వీలైనంత వరకు చేస్తున్నాము. బట్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో డెఫినెట్గా we will enforce that, we will try to increase that penalty also. అయితే twenty twenty five years back fifty rupees అంటే ఈరోజు నోబడి will care. Car కడగడానికి, ఈవెన్ లాన్లో పోయడానికి ట్రీటెడ్ వాటర్ని వాడుతున్నారు. So it's a crime actually. యాభై రూపాయలు కిలో లీటర్ మనం గోదావరి నుంచి తీసుకొచ్చి ట్రీట్ చేసి వాళ్ళకి ఇచ్చిన దాన్ని వాళ్ళు చెట్లకు పోయడానికో లాన్కు పోయడానికో లేదు అని అంటే కారు కడగడానికో స్కూటర్ కడగడానికో వాడుతున్నారంటే it's it's a crime. So అవసరమైతే పెనాల్టీస్ని ఇంక్రీజ్ చేయడము, ఇంప్లిమెంట్ చేయడము అనేది డెసిషన్ తీసుకుంటాము. బట్ మనకి బెంగళూరు అంత అలార్మింగ్ సిచ్యువేషన్ లేదు కాబట్టి we are creating awareness. ఏమని, ఇంకుడు గుంతలు చేసుకోండి, at least ground water recharge చేయండి. మనం ఎంత ప్రచారం చేసి లీగల్ నోటీసులు కూడా ఇచ్చాము, ట్యాంకర్ రేట్ డబుల్ చేస్తాము అని చెప్పేసి ఇచ్చాము, పర్సనల్గా ఇంటింటికి వెళ్ళి ఇచ్చాము, మానిటర్ చేస్తున్నాము ఒక నలభై వేల హౌసెస్కి. సో అయినప్పటికీ చాలామంది రెస్పాండ్ కాలేదు. దానికి సంబంధించి ఈ సంవత్సరం గ్రౌండ్ వాటర్ కూడా ఇంక్రీజ్ కాలేదు. అట్లీస్ట్ ఈ హండ్రెడ్ డేస్ కనుక గ్రౌండ్ వాటర్ ఇంక్రీజ్ కావడానికి వాళ్ళు వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ చేసుకుంటే జూన్ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా గ్రౌండ్ వాటర్లో చేయొచ్చు. సో ఒకవేళ నెక్స్ట్ ఇయర్కి వాటర్ ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఈ హండ్రెడ్ డేస్లోనే వాటర్ హార్వెస్టింగ్ చేయాలి. సో దాని మీద మేము ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, ఇంటింటికి నోటీసులు ఇస్తున్నాము, పదే పదే మీడియా ద్వారా చెప్తున్నాము. So but very few people are responding. Bore dry అయిన తర్వాత పరిగెత్తుకొని రావడం మాత్రం నేర్చుకున్నారు. బట్ డ్రై కాకుండా ఏం చేయాలనే దాని మీద కొద్దిగా తక్కువ అవేర్నెస్ సెన్సిటివిటీ ఉంది. We want to take it very seriously. మనకి టోటల్గా జిహెచ్ఎంసీ ఏరియా తెలే వాటర్ బోర్డు ఓఆర్ఆర్ లోపల అంతా చూస్తే అండి ఒక నాలుగు నుంచి ఐదు డివిజన్స్లలోనే ఇది ప్రాబ్లం ఉంది. ఏది అయ్యప్ప సొసైటీ, కొండాపూర్, గచ్చిబౌలి దగ్గర నుంచి కూకట్పల్లి, అట్లాగే మన షేక్పేట, Jubilee Hills, Banjara Hills, Ameerpet. So ఇదంతా ఒక బెల్ట్, కుత్బుల్లాపూర్ వరకు, ఇటు బండ్లగూడ. సో ఈ ఏరియాలనే మనకి యాక్చువల్గా eighty percent of the tankers requirement only ఈ నాలుగు ప్లేసులనే వస్తుంది. సో ఈ నాలుగు ప్లేసులనే మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మిగతా దగ్గర మీకు రోజంతా కలిపి పది ఇరవై ట్యాంకర్స్ కూడా కాదు, ఇక్కడ ఒక థౌజండ్ ట్యాంకర్స్ బుక్ అయితే అక్కడ ఒక పది ఇరవై అవుతాయి. సో ఈ ఏరియాస్లోనే ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేసి, బేసికల్గా అపార్ట్మెంట్స్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ యార్డ్స్ థౌజండ్ యార్డ్స్లో ట్వంటీ థర్టీ అపార్ట్మెంట్స్ కడతారు. చూస్తే బోర్వెల్ ఏదో వేస్తారో రాక్ మీద వేస్తారో అది డ్రై అయిపోతుంది, డిసెంబర్ కాగానే డ్రై అయిపోతుంది. మీరు సర్ప్రైజింగ్ ఏంటంటే ఒక అపార్ట్మెంట్లో ఒక సంవత్సరంలో ఐదు వందల నలభై ట్యాంకర్స్ బుక్ చేశారు. అంటే totally they are depending on the water board. అంటే డొమెస్టిక్ పర్పస్లో డ్రింకింగ్ వాటర్ అంతా కూడా వాటర్ బోర్డు మీద అలా డిపెండ్ అవుతే so it is very difficult to serve the people. So అలాంటి వాళ్ళు ఆల్టర్నేటివ్ సోర్స్ లేకుండా కనీసం వాటర్ హార్వెస్టింగ్ చేసుకుంటే ఆ బోరు ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ పనిచేయేటట్టు చేయగలిగితే ఈవెన్ రైనీ సీజన్లో they are booking the tanker surprisingly. So these are the things we we are each individual వైజ్గా హౌస్ వైజ్గా అనాలిసిస్ చేస్తున్నాం. అసలు ఈ ట్యాంకర్ ఎక్కడ వెళ్తుంది, ఎన్నిసార్లు వెళ్తుంది, ఏ ఇంటికి, కారణం ఏంటి అనే దాని మీద పనిచేస్తున్నాము. కొన్ని దిక్కుల సప్లైస్ ఇంక్రీజ్ చేయడము, పైప్ సైజ్ ఇంక్రీజ్ చేయడము, సో వేరియస్ ఆల్టర్నేటివ్స్ని వర్కౌట్ చేస్తున్నాము. So but availability of water is biggest challenge. అది కనుక పెరిగితే ఆటోమేటిక్గా మనం సప్లై పెంచవచ్చు, ఇవన్నీ తగ్గుతాయి. ఇప్పుడు ప్రతి ఇండివిజువల్ కన్జ్యూమరు ఒక కాల్ సెంటర్ బుక్ చేస్తున్నారు, నంబర్ ఇస్తున్నారు, మేము పంపిస్తున్నాము. Even one hour, two hours, five hours, six hours ఏదో ఒక టైం లైన్లో పంపిస్తున్నాము. సో చాలామంది ఏంటంటే డైరెక్ట్ డ్రైవర్స్కో లేకపోతే ప్రైవేట్ వాళ్ళకో వాళ్ళు ట్యాంకర్ ఇవ్వమని వాళ్ళకి అడగతోటి వాళ్ళు ఇండివిజువల్గా బుక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ట్యాంకర్ డ్రైవరే ఏదో ఒక ఇంటికి క్యాన్ నెంబర్ని పెట్టేసుకొని హండ్రెడ్ టూ హండ్రెడ్ ట్యాంకర్స్ని బుక్ చేసి ఆ ఇండివిజువల్ పేరు మీద ఎవరికో పోసేసి ఓ వంద రెండు వందలు మూడు వందలు ఎక్కువ తీసుకుంటున్నారు. సో ఏం చేసామంటే ఏ ఫోన్ నెంబర్ తోటి ఎక్కువ బుక్ అయినాయి, ఏ can number తోటి ఎక్కువ బుక్ అయినాయి అనేది డేటా తెప్పించాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్లమ్లో ఒక can number ఉంది, ఆ క్యాన్కి హండ్రెడ్ ట్యాంకర్స్ వెళ్ళినట్టు కనపడుతుంది. నిజంగా చూస్తే అది స్లమ్, ఒక చిన్న హౌస్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ ఎవరిదని చూస్తే అది డ్రైవర్ ఫోన్ నెంబర్. సో మేమేం చేసాము, ఆ హండ్రెడ్ నెంబర్స్ని బ్లాక్ చేసేసాము. హయ్యెస్ట్ ట్యాంకర్స్ బుక్ చేసిన డ్రైవర్ ఫోన్ నెంబర్ తోటి ఉన్న క్యాన్స్ని బ్లాక్ చేసేసాము. సో టెక్నాలజీని వాడుకొని వీలైనంత వరకు మేము అనాలిసిస్ చేసి అరెస్ట్ చేస్తున్నాము, పెనాల్టీస్ వేస్తున్నాము. సో ఈ హండ్రెడ్ డేస్ కూడా మాకున్న డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, మా కానిస్టేబుల్, హోంగార్డ్స్ అందరికీ కూడా ఈ ట్వంటీ వన్ ఫిల్లింగ్ స్టేషన్స్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి డే లాంగ్ విజిట్స్ పెట్టడము, తర్వాత కెమెరాలతో all tankers how filling station is going and you can see that tanker monitoring, each filling station కూడా ట్యాంకర్స్ ఎలా వెళ్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనేది, గేట్ పాస్ ఎలా అవుతుంది, అవన్నీ కూడా మనకి ఇక్కడ సెంట్రల్ ఆఫీస్ నుంచి మానిటరింగ్ జరుగుతుంది. అట్లాగే విజిలెన్స్ టీమ్స్ కూడా మానిటరింగ్ చేస్తాయి. మనకున్న లిమిటెడ్ సోర్స్ని మేనేజ్మెంట్ చేయడం ద్వారా మనమే ఈ ప్రాబ్లంని ఎదుర్కోగలము. రెండు సంవత్సరాలు గోదావరి ఫేజ్ టూ త్రీ వచ్చే వరకు ఉన్న వాటర్ని పొదుపుగా వాడుకొని బయటపడడం మాత్రమే ఒకటి మార్గం. సో అందరికీ సమృద్ధిగా కావాల్సినంత వాటర్ ఇవ్వడం అనేది సాధ్యం కాదు. కాబట్టి వచ్చిన వాటర్ని పొదుపుగా వాడుకోవడము, జాగ్రత్తగా వాడుకోవడము, ఈ హండ్రెడ్ డేస్ని దయచేసి అందరూ పాటించాలని చెప్పి కోరుతున్నాను. మీరు నిజంగా సహకరిస్తే ఈ హండ్రెడ్ డేస్ని మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయొచ్చు. ఒక టూ ఇయర్స్ వరకు మనకి ప్రాబ్లం ఉంటుంది, తప్పదు. ఎందుకంటే last eight to ten years వరకు మనం ఏమి వాటర్ సప్లిమెంట్ చేయలేదు. ఏరియా పెరిగింది, పాపులేషన్ పెరిగింది, రిక్వైర్మెంట్స్ పెరిగాయి, కానీ వాటర్ సేమ్ ఉంది. ఉన్న వాటర్ని వీలైనంత వరకు మైక్రో లెవెల్ ప్లానింగ్ చేసి మానిటరింగ్ చేసి మనం అరేంజ్ చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా, నీటిని పొదుపుగా వాడుకోండి. మీ ఇంట్లో కంపల్సరిగా తప్పనిసరిగా ఇంకుడు గుంతని కనుక గ్యారంటీగా ఏర్పాటు చేసుకోండి. ఇది మీరు చేయవలసిన సహాయం కాదు, ఇది మ్యాండేట్గా కంపల్సరిగా లీగల్గా కూడా మీరు చేయాల్సిన పని. ఒకవేళ ఈ సంవత్సరం నుంచి కనుక మీరు చేయకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన పెనాల్టీస్ కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరికీ విజ్ఞప్తి, వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ తప్పనిసరిగా చేసుకోండి. ఈ వంద రోజుల్ని నీటిని చాలా పొదుపుగా వాడుకొని ఈ సమ్మర్ని విజయవంతంగా మనం పూర్తి చేద్దామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.